తులారాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి తులారాశి వారికి నేటి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి?
తులారాశిలోకి వచ్చిన నక్షత్రాలు తీసుకున్నట్లయితే చిత్త, స్వాతి, విశాఖ 3 పాదాలు. ఈ యొక్క తులారాశి వాళ్ళకి సంఘంలో గుర్తింపు, గౌరవం, మంచి మిత్రులు, అనుకున్న పనులు సాధించుకునే నేర్పు, దగ్గర ప్రయాణాలు మొదలైన వాటికి ఆస్కారం అనేది ఉంది. అంతేకాకుండా ముఖ్యంగా మీరు ఏదన్నా ఆధ్యాత్మిక పర్యటనల కోసం దూర ప్రయాణాలు చేయడానికి కానీ, లేకపోతే తండ్రి, పెద్దలు మొదలైన వారి యొక్క ఆశీస్సులు తీసుకోవడానికి చేసే ప్రయత్నాలు కానీ మొదలైనవి మీకు చాలా వరకు అనుకూలంగా ఉండే విధంగా ముందుకు పెడతారు. అలాగే పుణ్యబలాన్ని పెంచుకుంటూ ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలకి అనుకూలత అధికంగా కనబడుతుంది.
వృశ్చిక రాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి వృశ్చిక రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
వృశ్చిక రాశిలో వచ్చిన నక్షత్రాలు తీసుకున్నట్లయితే మనం ఈ యొక్క విశాఖ, అనురాధ, జ్యేష్ఠ ఈ వృశ్చిక రాశి వాళ్ళ విషయంలో ముఖ్యంగా మాటల వల్ల ఎలాంటి చికాకులు కలగకుండా కుటుంబ వ్యవహారాల్లో, ఆర్థిక అంశాలలో తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెడతారు. అయినప్పటికీ కూడా సంతానానికి సంబంధించి కానీ, కుటుంబానికి సంబంధించిన విషయాల్లో కానీ మీరు కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోవడానికి ఆస్కారం అనేది అధికంగా కనబడుతుంది. వారి యొక్క అభివృద్ధి విషయంలో కానీ, వారి కొరకు చేసే ఖర్చుల విషయంలో కానీ ఈ రోజున మీరు అంటే ఇతరులకు ఎవరికన్నా వాగ్దానాలు చేసిన విషయంలో మొదలైన వాటన్నిటికీ కూడా ఈ రోజున దానికి సంబంధించిన విషయాల్లో కొంత ఖర్చులు లాంటివి కనబడుతున్నాయి. అయినప్పటికీ సంతానం, కుటుంబం యొక్క అభివృద్ధి కొరకు మీరు చేసే ఖర్చులు మీకు ఆనందాన్ని కలిగిస్తాయి.
ధనస్సు రాశి. అమ్మ, ఇక ధనస్సు రాశి వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
ధనుసు రాశిలో వచ్చిన నక్షత్రాలు తీసుకున్నట్లయితే మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ ఒకటో పాదం. ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళకి మీ మీద మీకు నమ్మకం, గుర్తింపు, గౌరవం, అలాగే శక్తి సామర్థ్యాల మీద నమ్మకం మొదలైనవన్నీ పెరిగే అవకాశం ఉంది. అలాగే భాగస్వామ్య వ్యవహారాల మీద ఎక్కువ దృష్టి సారిస్తారు. సంఘంలో గుర్తింపు, గౌరవం, మీ శ్రమకి తగిన ప్రతిఫలం మొదలైనవి ఏర్పడే అవకాశాలు లాంటివి కనబడుతున్నాయి. అలాగే పేరు ప్రఖ్యాతలు పెరిగే విధంగా మీరు పడిన శ్రమకి గుర్తింపు అనేది లభిస్తుంది. అయితే మీ యొక్క వ్యక్తిగత విషయంలో శ్రద్ధ కొరకు ఆర్థికంగా కొంత ఖర్చులు అనేవి అధికం చేసుకున్నప్పటికీ అది మీ యొక్క పర్సనల్ గ్రోత్ కోసం మీరు చేసే అవకాశాలు లాంటివి కనబడుతున్నాయి. అలాగే ఆరోగ్యం మీద కొంతవరకు శ్రద్ధ వహించవలసిన అవసరం అయితే కనబడుతుంది.